సభకు నమస్కారం. సభ అధ్యక్షులు, ఈ పెన్షన్స్ సంఘ యూనియన్ నాయకులు, అధ్యక్షులు సుబ్బయ్య గారికి, వేదిక మీద ఉన్న మిగతా కమిటీ సభ్యులందరికీ, సన్మాన గ్రహీతలకి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న నా ఉపాధ్యాయులు, మిగతా ఉద్యోగస్థ కుటుంబ సభ్యులు, ఉద్యోగస్తులు, ఏలూరు సీనన్న, మీడియా మిత్రులు, పుర ప్రముఖులు అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం, మీరందరూ ఒక దగ్గరికే గ్యాదర్ అయ్యి నన్ను ఆహ్వానించి మనస్ఫూర్తిగా మీ మద్దతు తెలియజేస్తున్నందుకు నా కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలు అనుభవజ్ఞులు సుబ్బయ్య గారు, అదే రకంగా నిత్యము మీ సమస్యల కోసం మీకున్న అనేక అంశాల గురించి సీనన్న పదే పదే సెక్రటేరియట్లో కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ, ఇతరత్ర ఇతరత్ర రెగ్యులర్గా కలిసే వ్యక్తి. సుబ్బయ్య గారు చెప్పినట్లు ఇది మీ దీవెనలతో వచ్చిన ప్రభుత్వం, మీ కష్టంతో వచ్చిన ప్రభుత్వం. ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని ఈ ప్రభుత్వంలో భాగస్వాములుగానే ఈ ప్రభుత్వము ఎప్పుడూ చూస్తుందే తప్ప ఏదో మాకు గిట్టని వాళ్ళలాగానో మాకు దూరంగా ఉన్న వాళ్ళలాగానో ఈ ప్రభుత్వం ఎప్పుడు చూడదని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ప్రధానంగా మీకు తెలియంది కాదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఉన్న ఇబ్బందులు, పెన్షనర్స్తో సహా ఆనాటి ప్రభుత్వం చేసిన ఆర్థిక అరాచకత్వం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒడదొడుగులు, వీటన్నిటినీ స్ట్రీమ్లైన్ చేసుకుంటూ ఏవైతే ఉద్యోగస్తుల విషయంలో శాలరీలు ఇచ్చే విషయంలో కానీ, వాళ్ళ డిఏలు ఇతరత్ర ఇతరత్ర పెండింగ్ వాటిని మంత్కు ఇంత చొప్పున ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ, రెండో పక్క పేదవాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు కూడా ఎక్కడా ఇబ్బంది కలగకుండా పేదవాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం ఒక భరోసాని కల్పిస్తూ ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూనే అభివృద్ధికి ఎక్కడా ఇబ్బంది కుంటుపడకుండా ఉండే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో.
ప్రత్యేకంగా సుబ్బయ్య గారు అడిగింది 100కి 100% ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్కు హెల్త్ కార్డ్ అనేది 100కి 100% జెన్యూన్ అయిన అంశం. ఈ అంశాన్ని ఎలక్షన్ తర్వాత సీనన్న నేను సెక్రటేరియట్లో ఉన్నప్పుడు కన్సల్ట్ అధికారులను ఒకసారి నేను పిలిపించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యని ఎలా పరిష్కరించాలనో పాజిటివ్గా థింక్ చేసి ప్రాపర్ ప్రజెంటేషన్తో గౌరవ ముఖ్యమంత్రి గారితో ఎస్ అనిపించుకొని వీలైనంత తొందరలో మీ హెల్త్ కార్డు సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని నా భుజాన వేసుకొని దాన్ని పరిష్కరించే బాధ్యత నేను చేపడతానని కూడా ఈ వేదిక ద్వారా నా కుటుంబ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. ఇక మన ఈ ఎదుర్లాపురం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఎంప్లాయీస్ కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కుటుంబాలు కానీ ఏవైతే ఉన్నాయో అభివృద్ధి కార్యక్రమాలు సుమారు 9 నుంచి 10,000 మంది ఓటర్స్ ఉన్నారు ఈ ఎదుర్లాపురం మున్సిపాలిటీ పరిధిలో. ఆనాడు అసెంబ్లీలో పూర్తి మనస్ఫూర్తిగా నన్ను ఆనాడు ఆశీర్వదించారు, దీవించారు. అందుకనే ఈ ఖమ్మం రూరల్ మండలంలో కనీ విని ఎరగని మెజార్టీ ఆనాడు నాకు వచ్చింది. ఏదైతే వచ్చిందో మీ అందరి కోరిక మేరకు ఎదుర్లాపురాన్ని ఒక కొత్త మున్సిపాలిటీగా మనం చేసుకున్నాం. ఈ మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా చేయాల్సింది ఉంది. ఇప్పటికే గడిచిన 2 సంవత్సరాల్లో కొన్ని చేయగలిగాం. ఇంకా ఎన్ని చేసినా ఇది చాలా విశాలమైన మున్సిపాలిటీ. ఈ విశాలమైన మున్సిపాలిటీలో మౌలిక వసతుల్లో భాగంగా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కలవట్లు కానీ, తాగునీరు కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. ఇప్పటికే కొన్ని నిధులు శాంక్షన్ చేసుకున్నాం, కొన్ని శంకుస్థాపనలు చేసుకున్నాం, ఇంకా కొన్ని టెండర్ల దశలో ఉన్నాయి. అవి కాకుండా నాకు తెలిసి ఇంకొక 60 నుంచి 70 కోట్లు కనుక మనం శాంక్షన్ చేపించగలిగితే ఈ ఎదుర్లాపురం మున్సిపాలిటీ 200% మౌలిక వసతుల పరంగా కంప్లీట్ అవుతుందని పూర్తి నమ్మకం నాకుంది. ఆ కార్యక్రమాన్ని నేను చేస్తానని కూడా ఈ వేదిక ద్వారా అనేక వేదికల మీద చెప్పాను. మళ్ళీ ఇప్పుడు ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ ఎదుర్లాపురం మున్సిపాలిటీని ఒక రోల్ మోడల్ మున్సిపాలిటీగా చేస్తాను అని గతంలో మీకు మాటిచ్చాను. మాటను నిలబెట్టుకుంటానని కూడా ఈ వేదిక ద్వారా మరొక్కసారి తెలియజేస్తూ, రేపు 11వ తారీఖు నాడు మనకి 9 నుంచి 10,000 ఓట్లు అన్నమాట వాస్తవం. ఈ ఓట్లు పోలింగ్ అవటం ప్రధానమైంది. మీ మీ డివిజన్లలో పోలింగ్ అవటం అనేది ప్రధానమైంది. ఈ పోలింగ్ అయ్యే దాంట్లో నాయకులుగా ఉన్న మీరు, వివిధ అసోసియేషన్లలో ఉన్న మీరు, ఈ శ్రీనన్నకి మనస్ఫూర్తిగా దీవించాలనుకునే మీరు పోలింగ్ అత్యధికంగా ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా ఓటు వేయటానికి వస్తే డెఫినెట్ గా ఆ ఓటు నాకే పడుతుంది, నాకు అనుమానం లేదు. కానీ ఓటు వేయకుండా మనం దాన్ని మురగబెట్టుకుంటే ఇబ్బంది కలుగుద్ది. కాబట్టి పైగా ఎంప్లాయీస్ ఓట్లు అనేవి అది కాంగ్రెస్ పార్టీ గంపగుత్త ఓట్లు. ఈ గంపగుత్త ఓట్లలో ఎవరో స్వార్థపూరితమైన పార్టీలు కానీ, కళ్ళబుల్లి కబుర్లు చెప్పే పార్టీలు కానీ, వారు ఇక్కడ ఏదో ఒక డివిజన్లోనో అర డివిజన్లోనో మా జెండా పాతుతామని కలలకనే వారిని ఎవరైతే ఉందో వారి కలలకి బ్రేక్ పడాలి అంటే నా ఎంప్లాయీ సోదరులు సర్వీసులో ఉన్నోళ్ళు కానీ, రిటైర్డ్ అయిన కుటుంబ సభ్యులు కానీ ఓటుకి వచ్చినట్లయితే ఆ కలలకనే వారి కలలు కలల్లాగానే మనము, మీరు, నేను ఉంచగలుగుతాం. కాబట్టి మీరందరూ 11వ తారీఖు ఎర్లీ మార్నింగ్ పెందలాడి ఫస్ట్ ఓట్లు నా కుటుంబ సభ్యులైన రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్, సర్వీసులో ఉన్న ఎంప్లాయీస్, ఆల్ సెక్టర్స్ కి సంబంధించిన వారు సుమారు 9,000 పైన ఏవైతే ఉన్నాయో గేమ్ చేంజర్ వీళ్ళే, గేమ్ చేంజర్ మన ఓట్లే. కాబట్టి అందరూ ఓట్లలో పాల్గొని మీ ఓటుని మీ మనస్ఫూర్తిగా మీ సీనన్నని ఆశీర్వదించి దీవిస్తారని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.